హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to LuckyLakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి శ్రావణ మాసం సందర్భంగా ట్రెడిషనల్ రెసిపీ పూర్ణం బూరెల్ని చూపించబోతున్నాను. ఈ పూర్ణం బూరెలు ఫెస్టివల్స్కి, పూజలకి, స్పెషల్ అకేషన్స్లో కానీ కంపల్సరీగా చేసే రెసిపీ కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా సింపుల్గా ఈజీగా చేయగలిగేలా చిన్న చిన్న టిప్స్తో చెప్పబోతున్నాను. పూర్ణం పైన పోతపిండి అనేది పల్చగా ఉండి అలాగే రోజంతా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆయిల్ పీల్చకుండా, పూర్ణం బయటికి రాకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పుని వేసుకోండి. మరొక గిన్నెలో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బియ్యం వేసుకోండి. మనం మిక్సీలో వేస్తున్నాం కాబట్టి ఒక కప్పు మినపప్పుకి ఒకటిన్నర బియ్యం కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు గ్రైండర్లో వేస్తే కనుక ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు రైస్ దాకా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీలో వేస్తున్నాను కాబట్టి పప్పు బియ్యంని సపరేట్గా నానబెడుతున్నాను. అదే మీరు గ్రైండర్కి వేస్తే రెండు కలిపి నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోండి. ఈలోపు మరొక గిన్నెలో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసి నీళ్లు పోసి రెండు సార్లు వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి గంట పాటు నానబెట్టుకోండి. గంట తర్వాత కుక్కర్లో వాటర్ లేకుండా పచ్చిశనగపప్పును వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకుంటామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు దాకా వాటర్ని పోసి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు నానబెట్టుకున్న పప్పుని బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకుందాము. వాటర్ని వంపేసి ముందుగా ఒక మిక్సీ జార్లోకి పప్పుని వేసుకోండి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా కొంచెం గట్టిగా ఉండేలాగా ఇడ్లీ పిండి వేసిన విధంగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో బియ్యం కూడా వేసుకొని ఎక్కువ నీళ్లు పోయకండి, కొద్దిగా నీళ్లు పోసి గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఎక్కడా పలుకు లేకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పప్పు పిండిలో వేసి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఒకవేళ మీకు పిండి అనేది కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం బియ్యం పిండి వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టి రెండు గంటల పాటు నాననివ్వండి. వెంటనే కాకుండా రెండు గంటల తర్వాత పూర్ణాలు వేస్తే పిండి అనేది లైట్గా పులిసి పూర్ణం మరింత రుచిగా ఉంటుందన్నమాట. కుక్కర్లో ప్రెషర్ పోయాక మూత తీసి చూస్తే వాటర్ ఏమీ లేకుండా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పప్పు కవ్వంతో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా మెదుపుకోండి. ఎక్కడ పప్పు ఏమీ లేకుండా మెత్తగా మెదుపుకోండి. ఒకవేళ పప్పు ఉంటే కనుక ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు పేలుతూ ఉంటాయి అన్నమాట. అందుకని మెత్తగా మెదుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం తురుముని వేసుకోండి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ బెల్లం అంతా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగింది కదా. ఇప్పుడు ఇది మాడిపోకుండా లో ఫ్లేమ్లో కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ ఇలాచి, రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడి అనేది మీ ఆప్షనల్ అన్నమాట, కానీ వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే చూడండి దగ్గర పడి ప్యాన్కి అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసి మీకు నచ్చిన సైజులో బాల్స్ లాగా చేసుకోండి. చూడండి, ఇక్కడ మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజ్ బాల్స్ లాగా చేశాను. ఇక్కడ నాకు నేను తీసుకున్న కప్పు పప్పుకి పదమూడు పూర్ణాలు అయ్యాయి. సో దీన్ని బట్టి మీరు ఎక్కువ కావాలనుకుంటే మెజర్మెంట్స్ అన్నీ కూడా డబుల్ క్వాంటిటీ తీసుకోండి, సరిపోతుంది. ఇలా చేసుకున్న పూర్ణంని పక్కన పెట్టుకోండి. చూడండి, రెండు గంటల తర్వాత పిండి అనేది లైట్గా పులుస్తుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ షుగర్ పౌడర్ని వేస్తున్నాను. మీరు షుగర్ని అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇలా షుగర్ని వేయటం వల్ల వేయించుకునేటప్పుడు ఎర్రగా మంచి రంగు వస్తుందన్నమాట. అలాగే పూర్ణం తినేటప్పుడు కూడా చప్పగా లేకుండా కమ్మగా ఉంటాయి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పూర్ణంని ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఒక్కొక్కటి బాల్ని తీసుకొని ఈ పిండిలో వేసి అన్ని వైపులా క్లోజ్ చేసి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి మీడియం ఫ్లేమ్ మీద బాగా హీట్ చేయండి. కొంచెం పిండి వేసి చెక్ చేస్తే వేసిన వెంటనే పైకి తేలాలి. అప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి పూర్ణం బాల్స్ని వేసి పిండిలో ముంచి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేయండి. పూర్ణంకి ఎప్పుడూ కూడా ఆయిల్ని ఎక్కువే పోసుకోవాలి. అప్పుడు పూర్ణం షేప్ కరెక్ట్గా ఉండి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అలాగే పూర్ణం వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా కొంచెం కలర్ మారిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మూడు నాలుగు వేసుకొని ఫ్రై చేసుకుంటే కనుక పగిలిపోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేత్తో కాకుండా స్పూన్తో ఈజీగా ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఒక బాల్ని ఈ పిండిలో వేసి స్పూన్తో అన్ని వైపులా పిండిని కవర్ చేసి ఈ విధంగా ఆయిల్లో స్లోగా డ్రాప్ చేయండి. ఇదే విధంగా మిగతా పూర్ణాలన్నింటిని కూడా ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, పైన క్రిస్పీగా ఎంత క్రంచీగా వచ్చాయో. పూర్ణం లోపల చిన్న హోల్ పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పును పెట్టుకొని తింటుంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూశారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసామో. నేను చెప్పిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫెయిల్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా చేసేస్తారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.